మహిళల దగ్గరికి వెళ్ళి ఇది మొదలు పెట్టినట్లు అయితే ఆర్టీసీ బస్సులో మనం అందరం అంటే మహిళలందరికీ ఫ్రీగా వెళ్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా తిరగొచ్చు, మీకు అది తెలుసు, తిరుగుతూ ఉన్నారు. కానీ ఏం మాట్లాడుతున్నారంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చే, రేవంత్ రెడ్డి గారు వచ్చే బస్సులో కూర్చుని వెళ్తుండు కానీ ఇందులో సీటే దొరుకుతలేదు అని కొంతమంది. అయితే ఒకటి ఇది తీసేద్దామా మరి? సార్కు చెప్తా, మన సారే కదా సీఎం సార్, తీసేస్తే మరి ఇబ్బంది కాదా? మరి లేనోళ్ళకైతే పనికొస్తుంది కదా, ఇది ఏముంది ఇంతే కదా అని చెప్పి మాట్లాడుతూ ఉండ్రు. వాస్తవమే కావచ్చు మీ వరకు. ఒక్కొక్కరికి నెలకు 1000 రూపాయలు, 2000, 3000 కూడా ఆదా అవుతుంది. మరి ఇది ఎవరు కడుతుండ్రు? ఆర్టీసీ వాళ్ళు ఫ్రీగా ఇస్తుండ్రా? ఆర్టీసీలో ఇంతవరకు ఆర్టీసీ డిపార్ట్మెంట్ మేము ఈ బస్సులు నడిపించలేము, జీతాలకు మాకు వెళ్తలేదని చెప్పేసి చెప్పిన ఆర్టీసీ ఆ ట్రాన్స్పోర్ట్ వాళ్ళు చెప్పినది. మరి అలాంటిది ఈ రోజు వాళ్ళు లాభాలలో ఉన్నారు. ఎవరి పుణ్యమా లాభాలలో ఉన్నారంటే ఈ మహిళలకు ఉచితంగా ప్రయాణం చేయనిస్తున్నాం కాబట్టి ఆ డబ్బులు ప్రభుత్వం, ఈ గవర్నమెంట్ డబ్బులు ఎవరికి ఇస్తుండ్రు? ఆర్టీసీ వాళ్ళకి ఇస్తుండ్రు.